మే నెల స్టార్ట్ అయింది కాబట్టి మనకి ఇప్పుడు ఎక్కువ మనకి గాలిదుమ్ములుతో కూడిన వర్షాలు, వడగళ్ల వాన ఇవన్నీ ఈ నెల మొత్తం మనకు ఉండే అవకాశం ఉంది. కాబట్టి మనం ఫామ్ ఆయిల్కి వాటర్ ఇచ్చే ముందు జాగ్రత్తలు తప్పనిసరి తీసుకోవాలి. లేకపోతే చెట్లన్నీ పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం వాటర్ పాదుకి కొంచెం దూరంలో, అది చిన్న మొక్కలైతే ఒక అడుగు దూరంలో మనం వాటర్ ఇచ్చే ప్రయత్నం చేయాలి. చెట్టు మొదట్లో కూడా మనం ఎక్కువ మట్టి దానికి సపోర్ట్గా ఉంచే ప్రయత్నం చేయాలి. వాటర్ కొంచెం దూరంలో ఇచ్చేటట్టు ఉండాలి. మనం ఎక్కువ ఉదయం సమయంలో మనం వాటర్ ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనకి సాయంత్రం 3 తర్వాత మనకి గాలిదుమ్ములు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉదయం టైంలో మనం ఒక గంట 2 గంటలు ఇచ్చేసి, లేకపోతే అంటే మనం ఇచ్చేదాన్ని బట్టి మనకి ఎంత వాటర్ ఇవ్వాలో మనం అంతా ఒక 2-3 గంటలు మనం ఇచ్చేసి మనం దాన్ని ఆఫ్ చేసే ప్రయత్నం చేయాలి మోటారు. ఎందుకంటే ఈ గాలిదుమ్ములు వచ్చే టైంకల్లా మనం వాటర్ ఇచ్చి ఉన్నామంటే ఆ మట్టి అంతా లూజ్ అయిపోయి జస్ట్ కొంచెం గాలిదుమ్ముకైనా అవి పడిపోయే ఆస్కారం ఉంటుంది. అవి పడిపోయిన తర్వాత మళ్ళీ వాటికి సపోర్ట్స్ చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఉదయం టైంలో ఎక్కువ మ్యాక్సిమం ఉదయం పొద్దున్నే మన 5 నుంచి 10, 11 మధ్యలో మనం వాటర్ ఇచ్చేసి బంద్ చేసే ప్రయత్నం అయితే చేయాలన్నమాట. లేకపోతే ఈ ఒక్క నెల మీరు అట్లా ఇచ్చారనుకోండి, మనం జూన్ 10, 15 తర్వాత ఆటోమేటిక్గా ఈ గాలిదుమ్ములు, పెద్ద వర్షాలు ఇవన్నీ తగ్గిపోయే ఆస్కారం ఉంటుంది. మనం అప్పుడు ఏ టైంలో ఇచ్చుకున్నా పర్వాలేదు. కానీ ఈ నెల మాత్రం మీరు జాగ్రత్తగా ఇవ్వకపోతే ఫామ్ ఆయిల్.